Hello friends, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు ఇంకో కొత్త రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. అది ఇంకేంటో కాదు, నెల్లూరుకి చాలా ఫేమస్ అయిన చేపల పులుసు అనమాట. అన్ని సిటీస్లోనే చేపల పులుసు చేస్తూ ఉంటారు, కానీ నెల్లూరుకి ఎందుకంత ఫేమస్ అంటే కొన్ని కొన్ని టిప్స్ అనేవి ఉంటాయి. సో ఆ టిప్స్ అనేవి మీరు ఎక్కడా మిస్ కాకుండా వీడియో మొత్తం చూసినట్లయితే మీకే అర్థమవుతుంది అనమాట. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుని సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, నార్మల్గా చేపల పులుసు అనేది చింతపండుతోని దాన్ని నానబెట్టి దాని నుంచి పులుసు తీసి దాన్ని గ్రేవీలో వేసుకొని చేసుకుంటారు చేపల పులుసు ఎక్కడైనా కూడా. ఈరోజు అలా కాదు, మనం ఏంటంటే చింతకాయలు ఉంటాయి కదా, పచ్చికాయలు చింతకాయలు ఏమైతే ఉన్నాయో ఆ చింతకాయలతో ఏంటంటే మనం చేపల పులుసు చేసుకుంటున్నాం అనమాట. చూసారా, ఇవి మనకి ఎంత మంచిగా అంటే ముదరపోయి కానీ అలా మంచిగా లేనట్టుగా లేవు, చాలా లేతగా ఇలా ఇరవగానే ఇరిగిపోయేటట్టు ఇలాంటి కాయలు తీసుకున్నట్లయితే మనకి కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. సో ఇలా చింతకాయలు అన్నింటినీ తీసుకొని వాటిని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా వాటర్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు వీటిని బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత మనకి ఏంటంటే ఇప్పుడు చూసారు కదా, మనకి పీల్ ఇలా తీయగానే వెంటనే రిమూవ్ అయిపోయేటట్టు, అంటే నార్మల్గా మనం తీస్తే ఇది ఏంటంటే పీల్ త్వరగా రాదు, ఇంకా ఏంటంటే లోపల గుజ్జు అనేది కూడా మనకి అంత త్వరగా అనేది ఇంకదు వాటర్కి అనేది. సో ఇలా బాయిల్ చేసుకొని తీసుకున్నట్లయితే మనకి వాటర్ అనేది అంతా దీనికి బాగా ఇంకి పులుపు అనేది బాగా వస్తుందన్నమాట. నెల్లూరులో ఈ చేపల పులుసు అనేది చాలా ఫేమస్ అండి, చింతకాయల చేపల పులుసు. సో మనం ఈరోజు ఇదే చేసుకోబోతున్నాము. సో ఇలా తీసుకున్న తర్వాత వాటన్నిటిని అలా కలుపుకున్నట్లయితే మనకి పులుపు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ అలా కలుపుకుని అది పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం కర్రీలోకి అని చెప్పి ఆనియన్స్ని, టొమాటోస్ని, పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చేపల పులుసు కదా, చేపల పులుసులో ఏంటంటే మనకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ తక్కువ తక్కువగా ఉంటే టేస్ట్ అంతలా ఉండదన్నమాట. సో ఆయిల్ కొంచెం చేపల పులుసుకి ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకొని హీట్ ఎక్కిన తర్వాత అందులో ముందుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని, పచ్చిమిర్చి ఏంటంటే ఇలా కొంచెం దోరగా వేపుకోండి. అప్పుడు మనకి అవి తినేటప్పుడు కూడా అంత స్పైసీనెస్గా ఉండదు. పచ్చిమిర్చి ఒకవేళ పొరపాటున తినేసినా కూడా అంత కారం ఉండదు. ఇలా పచ్చిమిర్చి అంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా మనం ఇందులో యాడ్ చేసుకుందాం. నేనైతే ఒక టూ ఆనియన్స్ని తీసుకున్నాను చేపల పులుసులోకి, నా క్వాంటిటీకి తగ్గట్టు. పచ్చిమిర్చి ఒక ఫైవ్ తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని అన్నిటినీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఆనియన్ కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా మనం మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఆనియన్స్కి వాటికి కూడా మనకి ఏంటంటే ఈ పేస్ట్ అనేది బాగా పట్టేటట్టు. ఇప్పుడు ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మొత్తం పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ ఏమైతే ఉన్నాయో, నేనైతే చిన్న సైజులో ఉన్న టొమాటోస్ ఒక ఫోర్ తీసుకున్నాను.
సో ఈ టొమాటోస్ ఏమైతే ఉన్నాయో వాటిని కూడా యాడ్ చేసుకొని టొమాటోస్ని కూడా బాగా మగ్గనివ్వాలి. టొమాటోస్ ఎంత మగ్గితే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుంది అనమాట. సో దీన్ని కొంచెం మూత పెట్టి ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి మళ్ళీ ఒక త్రీ మినిట్స్ మీరు లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకున్నట్లయితే టొమాటోస్ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా బాగా పట్టి టేస్ట్ అనేది కూడా మనకి తినేటప్పుడు చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి ఏంటంటే అవన్నీ బాగా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా మొత్తం మీరు ఇలా కొట్టుకున్నట్లయితే ఆ టొమాటోస్ అంతా కూడా కొంచెం చిన్న చిన్న ఇంకా పేస్ట్ లాగా అయిపోతుంది. మనకి తినేటప్పుడు అంత ఇబ్బంది కూడా పెట్టదు, ముక్కలు ముక్కల్లా తగిలి ఇబ్బంది పడకుండా ఉంటుంది. సో ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కొంచెం బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా. గరం మసాలా మనం ఏంటంటే ఎక్కడో బయటవి కొనేవి కాకుండా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. బయట గరం మసాలా కన్నా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుని వేసుకునేది ఎలాంటి కర్రీస్లోకైనా సరే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఈసారి బయట నుంచి కొనుక్కోవడం మానేసి గరం మసాలాని మాత్రం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఇలాగా ఏ కర్రీస్లోకైనా మనకి యూజ్ అవుతుంది. సో ఇవన్నీ ఇలా బాగా కలుపుకున్న తర్వాత టొమాటోస్కి, ఉల్లిపాయలకి ఇవన్నీ మసాలాలు అవన్నీ బాగా పట్టిన తర్వాత మనం ముందుగా ఈ చింతకాయల పులుసుని తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ చింతకాయల పులుసుని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలన్నమాట. చింతపండు పులుసు కన్నా చింతకాయల పులుసులో చేపల పులుసు చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సేమ్ చికెన్ గ్రేవీ ఏ టైప్లో వస్తుందో మనకి ఆ టైప్లో వస్తుంది అనమాట. గ్రేవీ కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అది కొంచెం అలా మరగనిచ్చిన తర్వాత మనం ముందుగా ఏంటంటే చేపలకి ఉప్పు కారం కలిపేసి పెట్టుకున్నట్లయితే ఆ ముక్కకి ఏంటంటే బాగా ఇంకుతుంది అనమాట. ఉప్పు కారం అనేది నార్మల్గా డైరెక్ట్గా కొంతమంది అలాగా నానబెట్టకుండా వేసేస్తూ ఉంటారు కర్రీస్లో. సో అలా కాదు, మనం కర్రీ వండడానికి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది అని అనేటప్పుడు మీరు ఏంటంటే ఆ చేపల పులుసులో ఉప్పు కారం కలిపి పక్కన పెట్టుకొని బాగా నాననివ్వండి. కొంచెం మ్యారినేట్ చేసుకున్నట్లయితే మీకు ఏంటంటే ముక్క లోపలికి ఆ స్పైస్నెస్ అనేది వెళ్ళి మనకి ముక్క తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. చప్ప చప్పగా ఉండకుండా చాలా టేస్ట్గా వస్తుంది. సో ఇలా చేపలన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ నుంచి మాత్రమే మనం తిప్పుతున్న గరిటెను కూడా చూసుకోవాలి. నార్మల్గా కొంచెం లావుగా ఉన్నది ఇట్లా ఉన్నది పెట్టుకుంటే ముక్క అనేది విరిగిపోతుంది అనమాట. సో కలుపుకునే గరిటెను కూడా మనం చూసుకోవాలి అండ్ ఎడ్జెస్ నుంచి మాత్రమే చాలా స్లోగా ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే మనం ఫాస్ట్గా కలిపామనుకోండి చేపలు అనేవి గుండ గుండగా అయిపోయి మనకి ఏంటంటే టేస్ట్ అనేది అంతలా రాదు. మొత్తం పులుసు అనేది ఎలా అవుతుందంటే ముద్దగా అయిపోయినట్టు, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ ముక్కలు ముక్కలుగా తగిలేస్తాయి కదా. సో అలా ముద్ద ముద్దగా అయిపోయి పులుసు అనేది అంత టేస్టీగా రాదు. సో కలుపుకునే విధానం కూడా చాలా చూసుకోవాలి చేపల పులుసుకి మాత్రం. సో ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే బాగా మరగనివ్వాలి. బాగా మరగనిచ్చిన తర్వాత చూసారు కదా మనకి ఆయిల్ అనేది మొత్తం పైకి ఎలా తేలుతుందో, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మరగనిచ్చిన తర్వాత పైన ఒకసారి ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. మళ్ళీ మనం స్టార్టింగ్లో యాడ్ చేసుకుంది జస్ట్ ఫ్లేవర్ కోసం అనమాట. వేపేటప్పుడు ఏంటంటే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మనం వాటిని వేపుకున్నట్లయితే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇలా పైన యాడ్ చేసుకున్నది కూడా మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, మనకి ముక్క అనేది ఎంత సాఫ్ట్ సాఫ్ట్గా వచ్చి కనిపిస్తుందో. ఇలాగ ఏంటంటే చాలా స్లోగా మీరు తిప్పుకున్నట్లయితే చూసారు, అప్పుడే మనకి ఏంటంటే ఇలా తీసినప్పటికే అది ముక్క చిన్నది ఇరిగిపోతున్నట్లు ఉంది చూసారు. సో ఏంటంటే జాగ్రత్తగా తీసుకోండి మీరు మాత్రం తీసేటప్పుడైనా చేసేటప్పుడైనా కూడా. మనకి పులుసు కూడా ఎంత చిక్కగా మంచిగా వచ్చిందో చూసారా. దీన్ని ఏంటంటే చేపల పులుసు ప్రిపేర్ అయిపోగానే తినే దానికంటే కనీసం ఒక one and half hour rest ఇచ్చేసి దాని తర్వాత మీరు తిన్నట్లయితే చేపల పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ముందు రోజు వండుకొని నెక్స్ట్ డే తిన్నట్లయితే ఇంకా ఇంకా బాగుంటుంది. కానీ అది అందరికీ పాసిబుల్ కాదు కాబట్టి కుక్ చేసుకున్న తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత మీరు తిన్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, మనకి చాలా టేస్టీగా యమ్మీగా చాలా సింపుల్గా కూడా మనకి చేపల పులుసు అనేది ప్రిపేర్ అయిపోయింది. అంత పెద్ద కష్టం కూడా కాదు. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్, ఆ కలిపే విధానం కానీ, మనం మసాలా వేసుకునే ఇది కానీ, మనం ఏం మసాలా వాడుతున్నాము, ఎలా కలుపుతున్నాము, ఈ చేపల పులుసుని ఎలా మ్యారినేట్ చేసుకుంటున్నాము, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మీరు కనుక గమనించుకొని చేపల పులుసు పెట్టుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా ఒకసారి చింతపండుతో కాకుండా ఇలా చింతకాయలతో చేపల పులుసు చేసుకొని ట్రై చేయండి. రెసిపీ అనేది నెల్లూరులో ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. అందుకే నెల్లూరుకి ఎన్ని సిటీస్లో చేపల పులుసు చేసినా నెల్లూరులో మాత్రం చేపల పులుసు అనేది చాలా ఫేమస్. సో ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందని నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. Bye bye friends.